వాలంటీర్ల వ్యవస్థ వల్ల ప్రజలకు నాయకులకు మధ్య గ్యాప్ ఏర్పడిందని మాజీ మంత్రి గుడివాడ అమర్‌నాథ్ అన్నారు. వ్యవస్థలో తీసుకువచ్చిన మార్పులతో కార్యకర్తలకు గౌరవం ఇవ్వలేదనే ఆలోచన తనలో కలిగిందని చెప్పారు.
వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు, ఈ సంస్కరణలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వలేకపోయామేమో అన్నటువంటి ఒక ఆలోచన నాకు వ్యక్తిగతంగా నేను ఎన్నికల్లో ప్రచారం చేసినప్పుడు కానీ, లేదా మంత్రి హోదాలో నేను పనిచేసినటువంటి సందర్భాల్లో కానీ, కార్యకర్తలతో మాట్లాడినప్పుడు కానీ ఉన్నటువంటి మాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాట వాస్తవం. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఈ వ్యవస్థను తీసుకొచ్చి మార్పులు తీసుకొచ్చేటువంటి క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాస్త నెగ్లెక్ట్ చేశాం అనేటువంటి మా మాటను అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్నటువంటి ప్రతి నిర్ణయాల్లో కొన్ని మంచి ఉన్నాయి, ప్రజల ప్రజల దృష్టిలో కొన్ని చెడు ఉన్నాయి, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఫలితాలు వచ్చాయి. సో దీన్ని ఏ రకంగా సమీక్షించుకోవాలనేటువంటి సమీక్షించుకుంటాం. డెఫినెట్గా రానటువంటి కాలంలో మా పాత్ర ఏం చేయాలనేటువంటిది మేము పోషిస్తాం. డెఫినెట్గా ప్రజల పక్షాన్ని నిలబడతాం.